హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొబ్బరి చట్నీ, అస్సలైన కొబ్బరి చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అన్ని టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, ఇంకా కొబ్బరి చట్నీ అంటే మిక్సీలో కొబ్బరి, పల్లీలు, మిర్చి వేసి మిక్సీ పట్టేసి అయిపోద్ది అనుకుంటా. అలా కాదండి, కాస్త ప్రాసెస్ మనం ఇలా చేసుకుంటే కనుక మంచి టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ పావు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పల్లీలు ఒక అరకప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కారానికి తగినన్ని ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని అన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ముందుగా పల్లీలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి వేసి లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. పైన బ్లాక్గా ఉంటుంది కదా, తీసేసి మంచిగా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక అర నిమిషం వేయించుకొని ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ దోరగా ఫ్రై అయ్యేలాగా ఇలాగ ఫ్రై చేసుకోండి. అప్పుడే మనం చేసే కొబ్బరి పచ్చడికి అస్సలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదంతా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉంటే అంత టేస్టీగా ఉండదు కొబ్బరి పచ్చడి, మెత్తగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత మీకు తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకొని చట్నీ అంతా కలిపేసుకొని లైట్గా తాలింపు వేసుకున్నామంటే అసలైన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి కమ్మగా ఉంటుందన్నమాట. ఇందులో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేయండి. మధ్యలో చెప్పడం